సాయంత్రం జరిగినటువంటి ప్రకృతి వైఫల్యం భాగంగా భవిష్యత్తులో చరిత్రలో రానటువంటి ఈదురుగాలులు రావడం, ప్రాణ నష్టం జరగడము, ఆస్తి నష్టం జరగడము, ఎంతో మంది అభాగ్యులు రోడ్ల పాలు పడ్డారు. చాలా పేదవాళ్ళు అడ్డకూలీలుగా రోజు రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో ఉన్నటువంటి పేదలు ఇలా రోడ్ల మీద పడిపోయిన, వాళ్ళ కుటుంబాలంతా రోడ్ల మీద పడిపోయినాయి. ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ జిల్లా వాస్తవ్యుడు. మరి తన జిల్లాలో ఎంతో మంది అభాగ్యులు రోడ్ల మీద పడ్డరు. వాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ఈ ముఖ్యమంత్రి మీద ఉంది, రేవంత్ రెడ్డి గారికి ఉంది. నేను డిమాండ్ చేస్తున్నా. ఇది అనుకోని సంఘటన. ఇలాంటి సంఘటనలు అప్పుడప్పుడు అక్కడక్కడ జరుగుతుంటాయి. ఇలాంటప్పుడే ప్రభుత్వం ముందుకొచ్చి ఆదేశాలు ఇచ్చి ఎవరైతే ప్రాణ నష్టం జరిగిందో వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అన్నట్టు వీళ్ళ దిక్కెవరు ప్రభుత్వం, వీళ్ళ అభాగ్యులకు దేవుడే దిక్కు అన్నట్టు ప్రభుత్వమే ముందుకు రావాలి. వీళ్ళ గొప్పలు చెప్పుకుంటున్నారు, మేము ప్రజాపాలన చేస్తాం, తెలంగాణలో ప్రజాపాలన వచ్చిందని చెప్పుకుంటున్నారు. మరి ప్రజాపాలనలో ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ప్రభుత్వం ముందుకు వచ్చి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వాలి. ఇప్పటి వరకు ఏమైనా ఆదేశాలు లేవు. ప్రభుత్వ యంత్రాంగంతో మాట్లాడినా నేను పొద్దున లేచి మాట్లాడితే కనీసం వాళ్ళకు సమాచారం ఒక లేదు. అంటే ప్రజాపాలనలో ప్రజలకు అన్యాయం జరుగుతున్నా పట్టించుకునే తాత్పర్యాలు సందర్భాలు కనపడతలేవు. ఇప్పటికైనా నేను డిమాండ్ చేస్తున్నా, జిల్లా ముఖ్యమంత్రిగా, ఒక ముఖ్యమంత్రిగా ప్రజాపాలన చేస్తున్న ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. నిన్న సాయంత్రం వీచినటువంటి ఈదురుగాలులు వర్షాల వల్ల పది మంది చనిపోవడం జరిగింది. ఇటు మారేపల్లి, ఇదే తాడూరులో నలుగురు, మంతటిలో ఒకరు, వడ్డమాన్లో ఒకరు, ఇలా మొత్తం పది మంది చనిపోవడం జరిగింది. తెలకపల్లి ఒక బాలుడు పిడుగుబాటు వల్ల. ఈ పది మందికి అందరూ రెక్కాడితే డొక్కాడని వాళ్ళు. అందులో చిన్న చిన్న పిల్లలు కూలికి పోయి అడ్డ కూలీలో పోయి తల్లితో పాటు ఆ పిల్ల చనిపోవడము, ఆ తండ్రితో పాటు ఆ కుటుంబంలో ఆ పిల్లగాడు చనిపోవడం చాలా బాధారహితం. కుటుంబం వాళ్ళ బంధువులందరూ వాళ్ళ ఆవేదన వర్ణనాతీతం. ఈ ఆసుపత్రి మొత్తం ఆ కుటుంబ బంధువులతోటి ఇలా కిక్కిరిసిపోతుంది. ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గారి డిమాండ్ చేస్తున్నా, వాళ్ళ కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబం చనిపోయినటువంటి మృతుడికి పదకొండు లక్షల రూపాయలు ఎంబడే చెల్లించి మానవత్వంతో, ఇగో మానవత్వం ప్రజాపాలన చేస్తున్నటువంటి మానవత్వ ప్రభుత్వంగా నిరూపించుకోవాలి, మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. ఇలా కొంతమంది రైతులు చనిపోయారు. అది కేసీఆర్ ఇచ్చే రైతు బీమా ఐదు లక్షలు కాదు, దాంతోనే కాదు మీరు చేయాల్సింది. అది ఆల్రెడీ మేము ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు కట్టిన రైతు బంధు, రైతు బీమా ద్వారా ఐదు లక్షలు చాలా మందికి వస్తాయి. కానీ అది కాకుండా అప్పుడు ప్రీమియం చెల్లించినవే. కానీ ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ప్రజా పాలన వచ్చింది కాబట్టి, ప్రజల కొరకు వచ్చిన పాలన అని మీరు అంటున్నారు కాబట్టి, గొప్పలు చెప్పుకుంటున్నారు కాబట్టి మిమ్మల్ని మేము కోరేది ఒకటే, ఇప్పుడు పేదవాళ్ళు చనిపోయారు. ఇక్కడ చనిపోయినట్టు అడ్డకూడీలో పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు, మీరు వాళ్ళతోటి మానవత్వంతో చనిపోయినటువంటి ప్రతి కుటుంబానికి పదకొండు లక్షల రూపాయలు మీరు ఎంబడే మంజూరు చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజల పక్షాన, ఈ నాగర్ కర్నూలు ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మీరు సానుకూలంగా స్పందించి ఈ రోజు సాయంత్రం వరకే మీరు ఒక ప్రకటన చేస్తారని మేము ఆశిస్తున్నాం. తప్పకుండా లేకపోతే మా పార్టీ తరఫున తప్పకుండా మేము ఫైట్ చేస్తాం. ఆ చనిపోయినటువంటి కుటుంబాలకు న్యాయం చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రతిపక్షం ఉన్నదే కొంత మేము ఉన్నదే. ఇట్లాంటి సందర్భాల్లో మేము ఇంట్లో పండుకోవడం కాదు, తప్పకుండా ఎక్కడైతే ప్రజలకు ఆపదలో ఉంటారో వాళ్ళకు అండగా ఉండి మేమున్నాం, మీరు బాధపడకూడదని చెప్పడానికి మేమున్నాం కాబట్టి చెప్తున్నా. ఇంకా ఈ కొన్ని కొన్ని జగల్లో పోల్ట్రీ ఫారాలు, కొంతమంది ఇండ్లు, పేదల ఇండ్లు కూలిపోయినాయి. ఆ కూలిపోయినట్టు ఇంటికి ఐదు లక్షల రూపాయలు పోల్ట్రీ ఫారం పెట్టుకున్నారు. చాలా మంది అప్పు తీసుకొచ్చి పోల్ట్రీ ఫార్మ్స్ పెట్టుకున్నారు. షెడ్లు కూలిపోయిన ఒక్కొక్క ఆస్తి పోల్ట్రీ ఫారం నలభై లక్షలు, ముప్పై లక్షలు ఆస్తి నష్టం జరిగింది. ఆ నిపుణులతోటి, ఒక ఇంజనీర్లతో అంచనా చేపించి తూతూ మంత్రంగా యాభై వేలు ఇరవై వేలు కాకుండా అంచనా చేపించి జరిగిన ఆస్తి నష్టాన్ని వాళ్లకు పూర్తిగా సహకరిస్తే ఆ రైతులు ఇలా వ్యవసాయం అగమ్య గోచరంగా పడిపోయింది. అసలు వ్యవసాయం చేయాలా, అసలు చేద్దామా లేదా అని రైతులు ఒక భయం స్టార్ట్ అయింది. ఆ వ్యవసాయం తగ్గింది కాబట్టి చిన్న ఆదాయంగా ఉంటుందని చెప్పి చిన్న చిన్న షెడ్లు వేసుకుని పోల్ట్రీ ఫార్మ్స్ పెట్టుకుంటారు. ఆ పోల్ట్రీ ఫార్మ్స్ పెట్టుకుంటే విపరీతమైన గాలిల వల్ల అవి మొత్తం నేలమట్టమైనాయి. ఆ నేలమట్టమైన పోల్ట్రీ ఫారాల షెడ్లకు కొద్ది నష్టం జరిగి భరించి ఇచ్చేవ్వాలి, మానవత్వం చాటుకోవాలి. ఇది ప్రజల గురు, ఈ ముఖ్యమంత్రి అయినా ప్రభుత్వమైనా ఎవరింటికి వెళ్ళి ఇయ్యరు. ఇది ప్రజల ఆస్తి. ఈ ప్రజల్లో ఒక నష్టం జరిగినప్పుడు, ఆ ఊర్లో ఒక వ్యక్తికి నష్టం జరిగినా ఊళ్ళో అందరూ సపోర్ట్గా ఎట్లా ఉంటారు, ఇప్పుడు ప్రభుత్వం సపోర్ట్గా ఉండాలి, పేదవాళ్ళకి సపోర్ట్గా ఉండాలి. ఉండి మానవత్వం చాటుకొని ఎక్కడే వేరే రాష్ట్రంలో చనిపోతే డబ్బులు ఇవ్వడం కాదు, ఈ రాష్ట్రంలో చనిపోయిన పేదవాళ్లకు, పేద కూలీలకు, పేద బలుగు బలహీన వర్గాలకు సహాయం చేయాల్సినటువంటి ప్రభు బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందుకే వాళ్ళ పక్షాన, వాళ్ళ కుటుంబ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. చనిపోయిన కుటుంబాలకు పదకొండు లక్షల రూపాయలు వెంటనే పరిహారం ఇవ్వాలి. దానితో పాటు ఎక్కడికైతే రైతులకు పోల్ట్రీ షెడ్లు కూలిపోయినావో, ఎవరికైతే ఇండ్లు కూలిపోయినా వాళ్ళందరికీ ఐదు కూలిపోయిన ఇండ్లకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, ఎవరికైతే పోల్ట్రీ షెడ్లు కూలిపో కూలిపోయినవో వాళ్లకు అంచనా వేసి, ఇంజనీర్లతో అంచనా వేయించి, అధికారులతో అంచనా వేయించి వాళ్లకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తాం.